రంగారెడ్డి జిల్లా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల 14వ వార్డుల గత 10 ఏండ్ల సందు చూస్తున్నాములా. ఇక చుట్టుముట్టు కంపౌండ్ వాల్ గోడ కడతామని చెప్పేసి ఇప్పటికి కట్టలేకపోయి. అగో పోయిన తాప ఇక మన దండు గణేష్ కౌన్సిలర్ ఉండే కదా, గా అన్న ఇక బోర్డు కూడా ఏర్పాటు చేసిండు. ఈ పని విలువ ఎంతనో ఎరకనా? 11 లక్షల రూపాయలు. ఇది ఎప్పుడు చేసిరు అనుకుంటున్నావు? 7 తారీఖు 3వ నెల 2019లో. ఇక 2019 చేసి ఇప్పటికి సంవత్సరం అయిపోయింది. మళ్ళీ ఇప్పటికి ఇలా కాంట్రాక్టర్ దొరకలేదా ఈ పని షురువు చేయనీక? మళ్ళీ ఇప్పుడైతే మన కొత్త కార్పొరేటర్ వచ్చిండు. సరే, మళ్ళీ ఎవరైనా సచ్చినాడు గిట్లా పోయి ఇంత మట్టేసి వద్దామంటే కూడా పోయేటట్టు లేదు. ఈ బొందల చుట్టూ మొత్తం నీళ్ళే ఉన్నాయి. అయా నాయకులు, ఇప్పటికైనా మీరు స్పందించి ఈ బొందలగడ్డలలో చుట్టుముట్టు ఇంత మట్టి నింపి ఈ గోడ నిర్మాణం ఏర్పాటు చేసి, గట్లనే మహిళలు స్నానం చేయాలంటే కనీసం గదులు కూడా లేవు. ఎంత ఇబ్బంది అవుతుందో ఎరకనా? అగో మీరు అందరు ఈడ ఉంటేనేమో ఏమన్నా ఎరక అవుతుంది, మీరు అందరు లేరు కాబట్టి మీకు ఎవరికి తెలుస్తలేదు. అయ్యా ఇప్పటికైనా స్పందించి ఈ బొందలగడ్డల ఇంత తానం చేస్తాను, ఇక నీళ్ళు బట్టలు మార్చుకొని ఇక రూమ్లు ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నా. నేను కాదు కోరుకునేది, ప్రజలుల్లా.